అతిథిగా పూర్వ ఎమ్మెల్యే గారు మా నంద్యాల నరసింహారెడ్డి గారు వారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా నవ తెలంగాణ పత్రిక ఎడిటర్ గారు, చీఫ్ ఎడిటర్ గారు, పబ్లిషర్ గారు, అంతేకాకుండా సుందరయ్య విజ్ఞాన భవన్ అధ్యక్షులు, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అన్నీ ఒక నల్గొండ జిల్లాలో ప్రత్యేకంగా వ్యవసాయంలో మార్పులు అన్న దాని మీద అద్భుతమైన ప్రక్రియలు చేసి ఎంతో మందిని రైతుల్ని ఉత్తేజపరుస్తూ మీరు ఎవరు కూడా ఊహించినటువంటి ఈ రాష్ట్రంలోనే కాకుండా దేశ విదేశాల్లో కూడా నూతన వ్యవసాయం ఎలా చేయాలి అన్న దాని మీద అద్భుతంగా క్లాసులు చెప్తారు ఆయన. వారి వయసు ఎంత సార్? డెబ్బై సంవత్సరాలు. కానీ నిరంతరం అనేక ప్రాంతాల్లో తిరుగుతూ అనేక అనేక దేశాల్లో తిరుగుతూ వ్యవసాయం ఎలా చేయాలి అన్న దాని మీద చాలా అద్భుతంగా వారు లెక్చర్స్ ఇస్తూ ఉంటారు. పైగా ప్రజా జీవితంలో, ప్రజా పోరాటాల్లో పాలకపక్షం ఏదైనా నేను ప్రజాపక్షమే అంటూ ఎన్నో అద్భుతమైన కార్యక్రమాల్లో వారు పాలు పంచుకున్నారు. అదేవిధంగా వారికి నేను స్వాగతం పలుకుతున్నాను. అదేవిధంగా మరో విశిష్ట అతిథి మా లంకా సుబ్రహ్మణ్యం గారు, లంకా లక్ష్మీనారాయణ గారు, సారీ, వారు యువకళా వాహిని సంస్థ అధ్యక్షులు. అంతకుముందున్న అధ్యక్షులు స్వర్గస్థులయ్యాక ఆ యువలాక యువకళా వాహినిని కొంత పుంతల్లో తొక్కుతూ అనేక కార్యక్రమాలు చేస్తుంటారు వారు పెద్దలు. అదేవిధంగా మరో పెద్దలు నైషధం సత్యనారాయణమూర్తి గారు, ప్రజాసేవకులు, ఆయన గొప్ప దాత, సరే ఇక్కడ వారు కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. మరో ఆత్మీయ అతిథిగా సోదరి పేరి అన్నపూర్ణ గారు, వారు గాయని, వారు కూడా ఎన్నో కార్యక్రమాలు గానసభలో చేస్తూ వారి సంస్థ ద్వారా నూతన గాయని గాయకుల్ని పరిచయం చేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయ గానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులకి, ఆశీనులైన ప్రేక్షకులకి స్వాగతం పలుకుతూ భాగ్యరెడ్డి వర్మ గారి యాదిలో అన్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముందుగా జ్యోతి ప్రకాశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా వేదికపై ఉన్న పెద్దల్ని కోరుతున్నాను. బాబు అది ఇక్కడ పెట్టినా.
వేదికపైన పెద్దల్ని ఆశీనులు అవ్వాల్సిందిగా కోరుతూ దళిత ఉద్యమ నాయకుడు శ్రీ భాగ్యరెడ్డి వర్మ గారి గురించి చిన్న విశేషాలు, వారి జీవిత విశేషాలు. భాగ్యరెడ్డి గారి అసలు పేరు మహారి బాగయ్య. వారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మే ఇరవై రెండు వారు నాడు జన్మించారు. హైదరాబాద్లో జన్మించారు. వారు కుటుంబం బాగయ్య గారు బదులు భాగ్యరెడ్డి అని ఎందుకు పేరు పెట్టారంటే, వారు గోవాకు గోవాకు వెళ్ళారు. బారిస్టర్ గారి దగ్గర వీరు ఆశ్రయం పొందినప్పుడు అక్కడ వీరి యొక్క క్రమశిక్షణ పద్ధతి నచ్చి ఆ యజమాని ఎవరైతే ఉన్నారో వారికి వారి ఇంటి బాధ్యత, అన్ని బాధ్యతలు ఆరుగురు సేవకులతోటి ఈయనకి ఆజమాయిషీ చేసే బాధ్యతను అప్పచెప్పారు. అప్పుడు పంతొమ్మిది వందల పన్నెండు వరకు వారు గోవాలోనే ఉన్నారు. తర్వాత వారికి విద్యుత్ శక్తి శాఖలో వైర్మ్యాన్గా జీవన రక్షక మండలికి చెందిన ఉద్యోగం వచ్చింది. భాగ్యరెడ్డి గారు ప్రచారకునిగా నియమించి నెలకు అరవై రూపాయల జీతంతో వారు మోటార్ జీతం ఇస్తూ మోటార్ సైకిల్ కూడా ఇచ్చారు. ఈయన పంతొమ్మిది వందల ఆరులో షెడ్యూల్ కులాల బాలబాలికలకు విద్యను ఏర్పాటు కోసం హైదరాబాద్లో ఇస్సామా ఇస్సామియా బజార్లో ఒక మండలిని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల పదిలో వారు ఆ మండలి ఆధ్వర్యంలో మొదటి ప్రాథమిక పాఠశాలను ప్రారంభించారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల పదకొండులో అంటరాని కులాల ఉద్ధరణకై మన్య సంఘాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల పదిహేడులో విజయవాడలో భాగ్యరెడ్డి వర్మ గారి ఆధ్వర్యంలో ప్రారంభమైన ఆంధ్ర పంచమ మహాసభ కవి ఆది ఆంధ్ర మహా జనరంజక సభగా రూపాంతరం చెందింది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మాన్య సంఘం యొక్క పేరుని మార్చి అది హిందూ సోషల్ సర్వీస్ అని పేరు పెట్టారు. ఎందుకంటే వారికి హిందూ భావ భావ భావాలతో పాటు కమ్యూనిజం కూడా వారికి ఎక్కువగా ఇంట్రెస్ట్ మీద ఆ పేరుని మార్చడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆంధ్ర మహ మహిళ మహాజన సభల జనాభా లెక్కల్లో మాల మాదిగ, ధీర్, చమర్ లాంటి వారికి నిజాం ప్రభుత్వం ఆది హిందువులుగా పేర్కొంది ఆ రోజుల్లో. పంతొమ్మిది వందల ముప్పై మూడు కల్లి ఆది హిందూ సోషల్ సర్వీస్ ఆధ్వర్యంలో ఇరవై ఆరు పాఠశాలలు ఆ రోజుల్లో వీరు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల పదిహేనులో నాటక మండలిని ప్రారంభించి ఆ నాటక మండలి ద్వారా హరిజనులు, బహుజనులు ఎదుర్కొంటున్న సమస్యల్ని ఎంతో జనరంజకంగా అనేక గ్రామాలు తిరిగి తిరిగి వారు ప్రదర్శనలు చేసేవారు. దాని ద్వారా ఎంతోమంది చైతన్యం కలగాలన్నది వారి ముఖ్య ఉద్దేశం. అందులో వారు విజయం సాధించారు. ముఖ్యంగా ఆర్య సమాజం, బ్రహ్మ సమాజం ఆలోచనలకు ఆకర్షితుడై వారు దళితులకు గౌరవం లభించినందున బౌద్ధ మతాన్ని వారు స్వీకరించారు. అదేవిధంగా ప్రతి వైశాఖ పౌర్ణమి రోజున బుద్ధ బుద్ధ జయంతి జరుపుకునేవారు. తన ఏకైక కుమారునికి గౌతమ్ అని పేరు పెట్టుకున్నారు. ఈయన స్మార స్మారకంగా పంతొమ్మిది వందల నలభై మూడులో ఆయన మాధురి భాగ్య గౌతమ్ ప్రారంభించిన భాగ్య స్మారక బాలికల పాఠశాల ఆ తర్వాత మనవడు అజయ్ గౌతమ్ నడిపిస్తున్నారు. ఎందుకంటే ఒక ఉన్నత విలువలతోటి వారు ఎన్నో సాంఘిక దురాచారాలను దూరం చేయడానికి, అదేవిధంగా ఒక ప్రజల్లో అవేర్నెస్ చేయడానికి అద్భుతంగా వారు కృషి చేశారు. భాగ్యరెడ్డి వర్మ గారు అని, భాగయ్య గారు అని ఎవరికీ తెలియదు. అందరూ ఎవరిని అడిగినా భాగ్యరెడ్డి వర్మ, భాగ్యరెడ్డి గారు అంటే మన హైదరాబాద్ నిజాం తాలూకు వ్యక్తి కింద చాలా ఫేమస్. ఆ రోజుల్లో సురవరం ప్రతాప్ రెడ్డి గారు, ఈ భాగ్యరెడ్డి వర్మ గారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క తెలుగు జాతికి, తెలుగు ఔన్నత్యానికి ఎంతో కృషి చేసిన గొప్ప వ్యక్తులు. ముఖ్యంగా అందుకే ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా మా త్యాగరాయగానసభ ప్రతి సంవత్సరం ఈ భాగ్యరెడ్డి వర్మ గారి యాదిలో ఉన్న కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. ఎందుకోసం అంటే చాలామంది రేపు పత్రికల్లో చూసుకున్న వాళ్ళు, ఈ కొత్తగా ఐపీఎస్ ఐఏఎస్కి ప్రిపేర్ సివిల్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు తప్పకుండా రేపు సాయంకాలం ఎల్లుండో నన్ను కలుస్తారు గానసభకు వచ్చి. ఒక అద్భుతమైన వ్యక్తి ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు, ఈయన జీవిత చరిత్ర ఎంతో ఉత్తేజంగా ఉంది అని నాకు చ ప్రతి సంవత్సరం నాకు తెలిసి ఒక ముగ్గురు నలుగురు ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు. ఎందుకు చెప్తున్నానంటే ఒక తెలుగు జాతికి, తెలుగు సాహిత్యానికి, ఒక కుల వివక్షకి ఎంతో కృషి చేసిన ఇటువంటి గొప్ప వ్యక్తుల్ని మనం ఈ త్యాగరాయ గాన సభలో అనునిత్యం స్మరించుకోవడం వల్ల, వారిని యాది యాది చేసుకోవడం వల్ల అనేక మందికి కొత్త నవతరాన్ని కూడా వీరి గురించి తెలియడం చాలా సంతోషం కలిగించే విషయం అని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈయన పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు నాడు స్వర్గస్థులయ్యారు. కానీ వారి చివరి వరకు కూడా వారి కృషి అంతా కూడా ఈ నిరసరత మీద చాలా అద్భుతంగా వారు పనిచేశారు. వారి హయాంలోనే ఆ రోజుల్లో పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది వరకు అంటే మీరు ఆలోచించండి, మనం ఊహించలేము. అప్పుడు మన కొన్ని తొంభై పర్సెంట్ ప్రాంతాల్లో కరెంటు కూడా లేని ప్రాంతం, తొంభై ఏడు తొంభై ఐదు పర్సెంట్ అనుకుంటా రెడ్డి గారు, తొంభై ఐదు పర్సెంట్ ప్రాంతాల్లో మన భారతదేశంలో కరెంటు కూడా లేని ఊర్లు ఉన్నాయి. అలాంటి టైంలో కూడా ఈయన సంఘ సంస్కర్తగా ఎంతో గొప్ప పేరు తెచ్చుకున్న భాగ్యరెడ్డి వర్మ గారిని ఈ సందర్భంగా స్మరించుకుంటూ, వారిని యాద్ చేసుకో వారిని తలుచుకుంటూ ఇప్పుడు మా విశిష్ట అతిథి మా లంకా లక్ష్మీనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. శ్రీ త్యాగరాయగానసభ ఎందరో మహానుభావులు మధుర స్మృతుల్లో భాగంగా ఈరోజు దళిత వైతాళికుడు సంఘ సంస్కర్త శ్రీ భాగ్యరెడ్డి వర్మ గారి యాదిలో భాగంగా విచ్చేసిన మీకందరికీ మనపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైనా విషయం మాట్లాడాలి అంటే మా త్యాగరాయగానసభ అధ్యక్షులు గౌరవనీయులు మనకందరికీ ఆప్తులు సన్నిహితులైనటువంటి శ్రీ కళా జనార్దనమూర్తి గారు క్లుప్తంగా మొత్తం చెప్పేశారు కాబట్టి, అయితే నేను కూడా వేదిక మీద ఉన్నటువంటి అతిథులు కూడా ఎంత ముఖ్యమో ఒకసారి మాట్లాడి తర్వాత నేను కూడా ఈ భాగ్యరెడ్డి వర్మ గారి గురించి నాకు తెలిసిన రెండు విషయాలు మాత్రం కేవలం మూడు నిమిషాల్లోనే మీకు వివరించడానికి ప్రయత్నిస్తాను. ముందుగా నంద్యాల నరసింహారెడ్డి గారు ఇప్పుడే వారు చెప్పుకుంటూ వచ్చారు, మాట్లాడుతూ వ్యవసాయానికి చాలా ప్రాధాన్యతనిచ్చి చాలా గొప్పగా ఉన్నారు. ఎందుకు అలా జరిగిందని ఒకసారి అడిగితే వీరు నల్గొండ నియోజకవర్గం నుండి వచ్చారు వచ్చారు కాబట్టి ఈ నల్గొండ జిల్లా అని ఒక్కసారి మనం ఆలోచిస్తే ఎరుపు జెండాల ఖిల్లా అనొచ్చు దాన్ని. అంత గొప్ప పేరున్నటువంటిది. దాంట్లోనే ఆయన కూడా తొంభై నాలుగు అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. తర్వాత నిజంగా ఒక్క విషయం, ఆ టైంలోనే ఆయన నాకు తెలిసి ఇరవై తొమ్మిది వేల నూట అరవై మూడు ఓట్ల మెజారిటీతోటి ఆయన విజయం సాధించారు. అంటే అంత గొప్ప వ్యక్తిని మనం ఇప్పుడు మనం గుర్తుంచుకున్నాం. ఆయన ఎందుకు ఇలా జరిగింది, ఇప్పటికే ఆయన్ని ఎందుకు ప్రేమిస్తామని ఒక్కసారి మనం ఆలోచిస్తే ఆయనలో ఉన్న గొప్పతనం ఏమిటి అంటే అందరినీ ప్రేమించే గుణం, అన్నింటినీ ఆదరించే తత్వం ఆయనది. మంచి మనసున్న చోట, అందరూ కలిసున్న చోట ఆయన నివాసం. ఉక్తి చతురత, యుక్తి చతురత, నిత్య పరిశ్రమ వెరసి ఒక్కసారి ఆలోచిస్తే నంద్యాల నరసింహారెడ్డి గారు మనకు గుర్తొస్తారు. అంత గొప్ప మనసున్నటువంటి ఆయన మనిషి. నేను ఒకే మాటలో ఆయన గురించి చెప్పాలంటే, సింధువులో రతనాలకి కొదువా, సింధువులో రతనాలకి కొదువా, ఆమని కుసుమావనిలో పాటలకు కొదువా, రవిచంద్రుల తేజస్సులలో కాంతిరాశి కొదువా, మా నంద్యాల నరసింహారెడ్డి గారి మాటల్లో మంచికి కొదువా అని నేను మనవి చేస్తూ ఇక్కడ విన్నటువంటి మీకు అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. తర్వాత కళా జనార్దనమూర్తి గారు, ఒకసారి ఏదైనా సాంప్రదాయంగా దుస్తులు ధరించి ఫంక్షన్ చేయాలి అంటే, కార్యక్రమం నిర్వహించాలంటే ఆయనేనండి. నిజంగా ఎప్పుడైనా సరే ఈరోజు చూడండి, ఈ తొమ్మిది రోజులు పది రోజులు అదే డ్రెస్లో ఉండి నిత్యం కొత్తగా కనపడతారు. అదే కనుక వేరే ఫంక్షన్లో ఇంకో జరిగినప్పుడు చల్లగా షూట్ లాంటిది ఒకటి వేసుకుని చాలా అందంగా తయారై ముద్దుగా వస్తారండి. ఆయన్ని చూసి నేర్చుకోవాల్సిన, ఒకసారి సభ సభలో ఎలా ఉండాలి, యాంకరింగ్ చేసేవాడు ఎలా ఉండాలి, మాట్లాడే వాళ్ళు ఎలా ఉండాలి అని ఒక్కసారి మనం ఆలోచిస్తే మా జనార్దనమూర్తి గారు, కళా జనార్దనమూర్తి గారిని చూసే మనం మొత్తం నేర్చుకోవాలండి. అంత గొప్ప మనసున్నటువంటి వ్యక్తి, తెల్లని మల్లెపువ్వు లాంటి మంచితనంతో ఆకట్టుకునే తత్వం ఆయనది. స్వచ్ఛమైన భాష, ప్రకటన ఆయన సొంతం. ఆనందాన్ని మించిన ఆరోగ్యం లేదు. ఇది బాగా వినాలండి, ఎందుకంటే ఇక్కడ ఏడున్నాయి మొత్తం. త్యాగరాయగాన సభలో మెయిన్ సభ ఒకటి కాకుండా దానికి అనుబంధంగా ఆరు, మొత్తం ఏడున్నాయి. ఎలాగ ఈయన అవన్నీ నిర్వహిస్తున్నారంటే, ఆనందాన్ని మించిన ఆరోగ్యం లేదు, సంతోషాన్ని మించిన సంపద లేదు, సేవకు మించిన స్వర్గం లేదు అని గొప్పగా నమ్మినటువంటి వ్యక్తి మా కళా జనార్దనమూర్తి గారు. అందుకే ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఆయన నిర్వహించదలుచుకున్నారు, నిర్వహిస్తున్నారు కూడా. తర్వాత శ్రీ సత్యనారాయణమూర్తి గారు. సత్యనారాయణమూర్తి గారి గురించి ఆయన కళాపోషకులు అని రాశారు అందులో. నాకు తెలిసి కళాపోషణ అంటే ఇది ఎంత గొప్పది అంటే, మావి చివురు మెక్కాలని కోకిలమ్మకు చెప్పాలా, మావి చివురు మెక్కాలని కోకిలమ్మకు చెప్పాలా, అమ్మా అని పిలిచే పిలుపును ఎవరైనా నేర్పాలా, ప్రమిద ఉన్నా చమురు లేనిదే దీపాలు వెతుకుతాయా వెలుగుతాయా? అలాగే మా మూర్తిగారు లాంటి మనుషులు లేకపోతే మనం ఊహించగలమా? సభలు చేయాలన్నా, కార్యక్రమాలు నిర్వహించాలన్నా కళా పోషకులు మాత్రం మనం కంపల్సరీగా ఉండాలి. అంత గొప్ప మనసున్నటువంటి మా సత్యనారాయణమూర్తి గారికి మరొకసారి అభినందన తెలియజేస్తూ, తర్వాత పేరు అన్నపూర్ణ గారు. ఏమిలోనండి పేరు ఎలా పెడతారో మనకు తెలియదు, కానీ పేరులోనే నేముంది, నేములోనే ఫేముంది అని మనం గొప్పగా చెప్పుకోవచ్చు. పేరుకు తగ్గట్టుగా అన్నపూర్ణ అంటే పరిశుద్ధమైన నిర్మలమైన మనస్సు అందుకే ఆ అన్నపూర్ణ గారికి అలా పెట్టారు. గొప్ప గాయని, భవిష్యత్తులో కూడా మరిన్ని ముందుకు రావాలని వారిని ఆకాంక్షిస్తూ ఇప్పుడు భాగ్యరెడ్డి వర్మ గారి గురించి. దళిత వైదాళి వైతాళికుడు, సంఘ సంస్కర్త, బడుగు వర్గాల ఆత్మబంధువు భాగ్యరెడ్డి వర్మ గారు. దళిత చైతన్య దీపిక అనగానే మనకు గుర్తొచ్చే వచ్చే వ్యక్తి ఎవరంటే భాగ్యరెడ్డి వర్మ గారే. ఏమండి, ఇక్కడ ఏమిటంటే సాటి మనిషి తిండికి బట్టకు ఆత్మగౌరవానికి అవకాశాలకు దూరంగా ఉంచడానికి ఆధిపత్య కులాలు, నేనేం వేరే రకంగా ఏం మాట్లాడను కానీ ఆధిపత్య ఆధిపత్య కులాలు తయారు చేసుకున్న ఆయుధం అంటరానితనం అండి. భారతదేశ చరిత్రలోనే చెరిగిపోని మచ్చగా నిలిచిపోయే దీన్ని, దీని జాడ్యాన్ని అంతమొందించడానికి పుట్టిన పుట్టినప్పటి నుండి ఎన్నో పోరాటాలు చేసినటువంటి గొప్ప మనిషి ఎవరైనా ఉన్నారంటే భాగ్యరెడ్డి వర్మ గారు అని చెప్పాలి. సరే, ఇప్పుడు అంబేద్కర్ తర్వాత వచ్చారండి. అంబేద్కర్ కంటే ముందే భాగ్యరెడ్డి వర్మ గారు చేసినటువంటి చాలా ఉన్నాయి. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగితే మనం ఎంతో సాధించుకోవచ్చు. అంత గొప్ప మనిషిని ఈరోజు వారిని స్మరించుకోవడం, ఇంత గొప్ప సభ పెట్టడం అనేది కూడా మరొక్కసారి మా కళా జనార్దనమూర్తి గారిని అభినందిస్తూ నాకు ఈ అవకాశాన్ని మించినటువంటి మీకు, ప్రే చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మరొక్కసారి స్నేహ గౌరవ ప్రేమపూర్వకంగా కృతజ్ఞతాపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.
ధన్యవాదాలండి. ఇప్పుడు పెద్దలు నైషధం సత్యనారాయణమూర్తి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈనాటి సభాధ్యక్షులు కళా జనార్దన్ మూర్తి గారు, అదేవిధంగా ముఖ్య అతిథి మాజీ శాసనసభ్యులు నంద్యాల నరసింహారెడ్డి గారు, అదేవిధంగా లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా పేరి అన్నపూర్ణమ్మ గారు, ఏదైతే భాగ్యారెడ్డి గారి గురించి పెద్దలంతా కూడా చెప్పడం జరిగింది. వారు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో హైదరాబాద్లో జన్మించి వారి జీవితం అంతా కూడా పేద ప్రజల కోసము, హరిజనుల కోసము, మాలా మాదిగలు చదువుకోవాలి, వారికి మంచి విద్య రావాలి అనే ఒక ఆలోచన విధానంతో ఇస్లామియా బజార్లో ఆ కాలంలోనే స్కూలు నిర్మాణం చేసి విద్య వచ్చే విధంగా వారికి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి మహిళలకు కూడా ఈ సమాజంలో తగు గౌరవం ఉండాలని విద్యలో ముందుకు తీసుకెళ్లే విధంగా వారు చేసిన సేవ, అదేవిధంగా వారి జీవితం అంతా కూడా పెద్దలు చెప్పడం జరిగింది. వారు చాలా తక్కువ కాలంలోనే యాభై రెండు సంవత్సరాల్లో వారి జీవితంలో ఒక టీబీ అనే ఒక వ్యాధితోటి మహనీయులు కాలం చేయడం జరిగింది. అంబేద్కర్ కంటే ముందుగా జన్మించి వారి ఆశయాలతోటి, భాగ్యారెడ్డి గారి ఆశయాలతోటి అంబేద్కర్ గారి ఆశయాలు కూడా ఈరోజు భారతదేశ రాజ్యాంగంలో వచ్చాయని నేను నమ్ముతా ఉన్నాను. అలాంటి మహనీయులు ఏదైతే యాభై రెండు సంవత్సరాలు కాలం చేసి ఈ టీబీ అనే ఒక మహమ్మారితోటి చనిపోవడం జరిగింది. దాని తర్వాత ఎన్నో ప్రభుత్వాలు ఈ టీబీ అని ఎంతోమంది మహనీయులు, నేను చాలామంది జీవితాలు చూశాను, ఈ టీబీతోనే చనిపోవడం జరిగింది. ఇలాంటి వ్యాధులు కాకుండా మంచి మంచి హాస్పిటల్స్ కట్టి ఇప్పుడున్న ప్రభుత్వాలు ఇంకా ముందు ఈ టీబీ అనే ఒక మహమ్మారి కాకుండా ఉండాలని ఈ భాగ్యారెడ్డి గారికి మనం చేసుకునే ఒక నివాళి అని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
ధన్యవాదాలండి. ఇప్పుడు నేటి ముఖ్య అతిథి నంద్యాల నరసింహారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కార్యక్రమ నిర్వాహకులు పెద్దలు త్యాగరాయ గాన సభ సమర్థవంతంగా నిర్వహిస్తూ దేశంలోని రాష్ట్రంలోని వివిధ వృత్తులలో, వివిధ రంగాల్లో, వివిధ పోరాటాల్లో పాల్గొన్న వారి యొక్క యాదిలో రెగ్యులర్గా కార్యక్రమాలు నిర్వహిస్తూ గత నాయకుల యొక్క చరిత్రని భవిష్యత్ తరాలకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్న కళా జనార్దనమూర్తి గారికి, నిర్వాహకులకి, అదే ఈనాటి ముఖ్య అతిథులు లంకా లక్ష్మీనారాయణ గారు, సత్యనారాయణమూర్తి గారు, అన్నపూర్ణ గారు, సమావేశానికి హాజరైన మిత్రులకు, సోదరులకు, సోదరులందరికీ నమస్కారం. భాగ్యారెడ్డి వర్మ గురించి జనార్దనమూర్తి గారు స్పష్టంగా చెప్పారు. యాభై రెండు సంవత్సరాల్లో ఒక దళిత కుటుంబంలో పుట్టి అణగారిన ప్రజల కోసం, కుల నిర్మూలన కోసం, కుల వివక్షత కోసం, సామాజిక న్యాయం కోసం, అట్లాగే బాలికలకు విద్య కోసం సమాజంలో ఉన్న అన్నిటి విషయాల్లో చాలా పోరాటం చేశాడు. పోరాటం ఇప్పుడు మనం కనిపిస్తున్నాం. ఆ రోజుల్లో అప్పుడున్న వ్యవస్థలో పని ఆ రకంగా పనిచేయడం చాలా గొప్ప విషయం. ఇవాళ అనేక అవకాశాలు వచ్చినాయి, వాక్ స్వాతంత్రం ఉంది, రాజ పరిపాలన కాదు ప్రజాస్వామ్య వ్యవస్థ ఉంది. ఈ రోజు మాట్లాడడం కాదు, ఆ రోజుల్లో రాచరిక వ్యవస్థలో, అనేక అణచివేత ధోరణి ఉన్న వ్యవస్థలో, భూస్వామ్య వ్యవస్థలో, జాగీర్దారి జమీందారు వ్యవస్థలో, నైజాం నిరంకుశ పాలనలో అతను బయటకు వచ్చి ఆ రకంగా దళిత ప్రజల కోసం, సామాజిక న్యాయం కోసం పనిచేయడం అనేది చాలా గొప్ప విషయం. ఆయన ఆది హిందూ మహాసభ ప్రతినిధిగా పనిచేశాడు.
ఇరవై ఆరు పాఠశాలలు పెట్టి బాలికలకు పాఠశాలలో ఇరవై ఆరు వందల మందికి స్థానం కల్పించి చదువు, బాలికల చదువు అనేది సొంతం వచ్చిందాక మన దగ్గర లేనే లేదు. పైగా దళితుల కోసం, దళిత బాల కోసం విద్య పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఈ సామాజిక అసమానతతో పాటు ఆర్య సమాజంలో చేరితే మంచిగా ఉంటుంది, ఈ వేదాలు ఉపనిషత్తులు నేను వ్యతిరేకిస్తాననే పద్ధతిలో ఆయన దాంట్లో చేరారు. దాంట్లో సంతృప్తి లేక బ్రహ్మ సమాజంలో చేరారు. ఈ రెండు సమాజాలు కాదు, నేను బౌద్ధంలో చేరుతానని చెప్పేసి బౌద్ధ మతం తీసుకున్నాడు. బౌద్ధ మతం అనేది ఈ మతాలకు అతీతంగా ఉన్నది, మానవులంతా శ్రమ సమానమైన పద్ధతిలో ఉన్న వ్యవస్థలో తను జాయిన్ అయ్యడం అనేది జరిగింది. విజయవాడలో మహాసభ జరిపారు. ఇక్కడ హైదరాబాద్లో అనేక వేదికల్లో విస్తృతంగా ప్రచారం చేశారు. హరికథలు, బుర్రకథలు, అదేవిధంగా నాటకాలు ఇవన్నీ కూడా చెప్పి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఆనాడు నా దళితుల కోసం పనిచేయడం అనేది చాలా గొప్ప విషయం. భాగ్యారెడ్డి పేరు భాగయ్య. రెడ్డి అనేది ఒక హోదా. మామూలుగా రెడ్డి అనేది కులం కాదు, మామూలుగా రెడ్డి అనేది ఒక హోదా. అయితే ఈ హోదా నాకెందుకు ఉండకూడదు అనే పద్ధతిలో ఒకరిద్దరు ఆయన కామెంట్ చేసినాక భాగ్యారెడ్డి అని పెట్టుకున్నాడు. వర్మ అనేది ఆర్య సమాజంలో తన సేవలను గుర్తించి అతనికి వర్మ అనే ఒక బిరుదు ఇచ్చారు. అది బిరుదు. భాగయ్య, భాగ్యారెడ్డి, భాగ్యారెడ్డి వర్మ బిరుదు ద్వారా వర్మ అయ్యాడు. ఆ రకంగా ఈ సమాజంలో తన వంతు పాత్రని నిర్వహించడం జరిగింది. అయితే ఇవాళ కూడా సమాజంలో ఆయన ఏవైతే పోరాడాడో అవన్నీ నిర్మూలించబడలేదు. ఇది బాధాకరమైన విషయం. నలభై ఏళ్ళు స్వతంత్రం వచ్చింది, మన రాజ్యాంగం రచించుకున్నాం. రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు వచ్చినాయి. కుల వివక్షత ఉండడానికి వీలు లేదని ఉంది, అంటరానితనం దేశంలో కొనసాగటానికి వీలు లేదని చెప్పేసి రాజ్యాంగం రచించుకున్నప్పటికీ అది ఇప్పటికీ మన భారతదేశంలో కొనసాగుతూ ఉంది. ఈ అంటరానితనం, అన్టచబిలిటీ ఏదైతుందో, సామాజిక అసమానత ఏదైతున్నాయో, ఈ రెండు మనం పరిశీలిస్తే దేశ అభివృద్ధికి రెండు ఆటంకంగా ఉన్నాయి. మానవులంతా సమాజం అంతా ఒకటి అన్న కారణమో అభివృద్ధి ప్రపంచంలో అభివృద్ధి ముందలు పోయింది. ఎక్కడైతే కులలు, మతాలు, ప్రాంతాలు, పరిపాలన వ్యవస్థ ఇవి ఏవైతే వేళ్ళూనుకొని ఉన్నాయో ఈ వేళ్ళూనుకొన అభివృద్ధి అనేది వేగం కావటం లేదు. వీటిని అధిగమించాలి అంటే, సామాజిక అసమానతల్ని తొలగించాలి అంటే భారతదేశంలో ఇప్పుడున్న పద్ధతిని మారాల్సిన అవసరం ఉంది. మత విశ్వాసాలు ఎవరికి ఉండాల్సింది వాళ్ళకు ఉండవలసింది, మనమేమి అభ్యంతరం పెట్టవలసిన అవసరం లేదు. కానీ మత విశ్వాసం పేరుతోటి అణచివేత ధోరణులు, అంటరాని తరం ఏదైతుందో, అందరికీ ఒకే దేవుడు, ఎవరి విశ్వాసం వాళ్ళకున్న దేవుడు నమ్మితే ఎవరికైనా దేవుడు అనే పద్ధతిలో ఉండాలి. ఎవరికైనా క్రైస్తే, ఎవరికైనా మహమ్మదే, ఈ పద్ధతిలో ఉండాలి తప్ప ఒక మతంలో ఇంకా కులాలు, అంటరానితనం, అన్టచబిలిటీ ఇట్లాంటివన్నీ ఉండి ఇంకా రెండు గ్లాసుల పద్ధతి, అనేక రకాల వివక్షత ఉండటం అనేది అది అభివృద్ధి నిరోధకానికి ఒక పెద్ద ఆటంకంగా ఉంది. కాబట్టి వాటి మీద కూడా మనం పనిచేయాలి. చైతన్యం ఏంటి భాగ్యరెడ్డి వర్మను గుర్తు చేసుకోవటం అంటే ఈ సమాజంలో ఉన్న ఆనాడు ఏవైతే పోరాడాడో ఆ పోరాటాన్ని ఇంకా కొనసాగించి అది నిర్మూలించేంత వరకు ప్రతిన పూర్తి అది సమాజానికి న్యాయం జరుగుతుంది. అట్లాంటి న్యాయం చేయటం అనేది అవసరం. కాబట్టి ఇవాళ ఈ వివక్షత రూపాలని అధిగమింపజేయడంలో పాలక వర్గాలు తమ వంతు కృషి చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అభివృద్ధిగా ఆలోచించే వాళ్ళందరూ కూడా ఈ నిర్మూలన కోసం పనిచేస్తే చాలా బాగుంటుంది. ఇవాళ జ్యోతిరావు పూలే ఎప్పుడో ప్రయత్నం చేశాడు. ఆయన స్పిరిట్ భాగ్యరెడ్డి వర్మకు ఉంది, వీళ్ళిద్దరి స్పిరిట్ అంబేద్కర్కు ఉంది. ఇవాళ అంబేద్కర్ రాజ్యాంగ రచనకు అధ్యక్షుడిగా ఉండి రాజ్యాంగం ఉన్నప్పుడు కూడా ఇంకా అనేక రకాల ప్రజాస్వామ్య నష్టాలు జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజాస్వామ్య రక్షణ, సామాజిక అసమానతలు, అంటరానితనం అన్నిటి మీద భవిష్యత్తులో కూడా మనం పోరాటం చేసి ఈ సందర్భంగా వర్మ గారికి నివాళులు అర్పిస్తూ ఆ రకంగా మన ఆలోచన ముందు పోవాలని చెప్పేసి కోరుతూ మీ అందరూ కూడా సెలవు తీసుకుంటూ నమస్కారం.
ధన్యవాదాలండి. ఇప్పుడు మా పురాణ పండ శ్రీనివాస్ గారి సమర్పణలో శ్రీమాలిక గ్రంథాన్ని వేదికపైన పెద్దల్ని అందించడం మా ఆనవాయితీ. శ్రీ త్యాగరాయగానసభ నిర్వహణలో ఎందరో మహానుభావులు మధుర స్మృతులలో కార్యక్రమానికి ముఖ్య భాగ్యరెడ్డి వర్మ గారి యాదిలో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు నంద్యాల నరసింహారెడ్డి గారికి, లంకా లక్ష్మీనారాయణ గారికి, మా నైషధం సత్యనారాయణమూర్తి గారికి, పేరి అన్నపూర్ణ గారికి, ఆసీనులైన ప్రేక్షకులకి, ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరో కార్యక్రమంలో కలుసుకుందాం. అక్టోబర్ ఒకటో తారీఖు నాడు father of nation Mahatma Gandhi గారి యాదిలో కార్యక్రమం ఉంటుంది. అక్టోబర్ రెండు మహాత్మా గాంధీ గారి జయంతి కాబట్టి అక్టోబర్ ఒకటో తారీఖు నాడు నిర్వహిస్తున్నామని తెలియజేస్తూ తిరిగి ఆ కార్యక్రమంలో కలుసుకుందాం. ఇంతటితో ఈ సభా కార్యక్రమానికి స్వస్తి.